హాయ్ అండి, నమస్తే. నా పేరు Ratnakumari. Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు నేను కొండపిండాకండి, మా మిద్దె తోటలో కొండపిండాకు ఇందాక కోసుకెళ్ళానండి. ఇదిగోండి, ఇట్లాగుంటుంది పూతతోటి చిన్న చిన్న ఆకులు. ఈ కొండపిండాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కిడ్నీల్లో రాళ్ళు పోతాయండి. తర్వాత ఒంట్లో నీరు ఉంటుంది కదండి, ఆ నీరు కూడా పోతుందండి. అన్నిటికీ చాలా మంచిది. ఇది పప్పు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు పెసరపప్పుతోటి, హెల్త్కి చాలా మంచిది. ఈరోజైతే నేను పప్పు చేస్తున్నానండి. ఇట్లాగా కోసుకోవాలి. ఇదిగోనండి, చూసారా, ఇదంతా కొండపిండాకేనండి. ఎట్లా ఎదిగిందో చూడండి. ఇదిగోండి, ఇదిగోండి ఇట్లాగా మనం కోసుకొచ్చుకుంటాం కదా, ఈ ఆకంతా గిల్లేసుకొని మనం పప్పు కానీ ఫ్రై కానీ తర్వాత చట్నీ కానీ కారపొడి ఇట్లా అన్నీ ఏదైనా చేసుకోవచ్చండి. కషాయం కూడా తాగొచ్చు, కిడ్నీలో స్టోన్స్ పోతాయండి, నీరు తగ్గి తగ్గిపోతుంది. ఇదివరకు శిల్పాచార్యులు ఉంటారు కదండి, శిల్పాలు చెక్కుతారు బొమ్మలు, అవి రాళ్ళ మీద ఈ ఆకు రసం పోసి చెక్కితే శిల్పాలు చాలా చక్కగా అందంగా వస్తాయంటండి. రాయి మెత్తపడుతుందంట, బొమ్మలు చెక్కటానికి బాగా సులువుగా ఉంటుందంటండి. ఇదివరకు అట్లాగ చేసేవాళ్ళంట. ఈ కొండ పిండాకు రోళ్ళు రాళ్ళు కూడా కరిగిపోతాయండి. ఈ పూత కూడా మనం వండుకోవచ్చు. ఇది రేపు ఇంకొకసారి చూపిస్తానండి కోసి. ఈ పూతను ఆకుతోటి పెసరపప్పు వేసి ఫ్రై చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజైతే నేను కందిపప్పుతోటి ఇదిగోండి ఇట్లా ఒలుచుకోవాలి ఆకు. దీన్ని కడిగి శుభ్రంగా మనం పప్పు చేసుకోవటమేనండి. పప్పు ప్రిపేర్ చేద్దామండి. కొండపిండాకు పప్పుకు కావాల్సిన పదార్థాలండి: కందిపప్పు ఒక హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇది గిద్ద అంటే హండ్రెడ్ గ్రామ్స్. హండ్రెడ్ గ్రామ్స్ కూడా నేను కొంచెం తక్కువే తీసుకుంటున్నానండి.
పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలండి, కొంచెం ఒక ఉల్లిపాయ, ఉల్లిపాయ అంతా ఇది చింతపండు అండి. ఇది రసం తీసి కలుపుకోవాలండి పప్పులో ఉడికించుకొని. పసుపు ఒక టేబుల్ స్పూన్ అండి, ఉప్పు. ముందు పప్పు వేసుకున్నాం కదండి, హండ్రెడ్ గ్రామ్స్ పప్పు మనం వాష్ చేసుకొని ఎసరు పోసుకోవాలి. తర్వాత రెండు నాలుగు ఎండుమిర్చి కూడానండి, నాలుగే నాలుగు ఎండుమిర్చి వేయించుకొని ఇంగువను ఎండుమిర్చి వేయించుకొని అది పొడి వేసుకోవాలండి పప్పులో. చాలా టేస్ట్గా ఉంటుంది ఇంగువ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కొండపిండాకు ఇట్లాగా మనం వాష్ చేసుకోవాలండి. నేను టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసేసుకొని ఈ పప్పులో పెట్టేసుకోవాలండి. పప్పు మునిగేదాకా వాటర్ పోసుకోవాలి పాన్లో, కుక్కర్లో. ఇట్లా ఆకంతా కూడా శుభ్రం చేసేసుకొని నీళ్ళు వళ్ళించి పెట్టేసుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకోవాలి కట్ చేసుకొని. దీనిలోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక టీ స్పూను. ఈ చింతపండు పప్పు ఉడికినాక మనము ఒక ఐదు ఇది పులుసు తీసుకొని ఒక ఐదు నిమిషాలు పప్పులో వేసి ఉడికించి సాల్ట్ వేసి వెనిపి తాలింపు వేసుకోవాలండి. ముందుగానే వేసుకుంటే పప్పు ఉడకదు. ఇది ఏమన్నా కొంచెం మిర్చి వేయించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మిక్సీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేయించేసుకొని ఇట్లా వేగినాయి కదండి. ఇప్పుడు మనం కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా ఒక్క నిమిషం అట్లా వేడికి వేడెక్కిద్దండి, హీట్ అవుద్ది. స్టవ్ ఆఫ్ చేసి మనం దీన్ని మిక్సీ వేసుకొని ఈ పప్పులో కలుపుకోవాలి. పప్పుకి నేను ముందుగానే పోపు కూడా పెట్టేస్తున్నానండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇవి సాయి మినపప్పు, ఆవాలు కొద్దిగా, జీలకర్ర కొంచెం, ఒక స్పూను, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాయమినపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లి. వెల్లుల్లి రెండు రెమ్మలండి. వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఎకోస్పిరిన్ ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుందండి. మనకి ఎక్కడన్నా వెయిన్స్లో బ్లడ్ క్లాట్ అయినా కూడా ఈ చిన్నుల్లిపాయ తినటం వలన మనకి అదంతా కూడా కరిగిపోతుంది. ట్యాబ్లెట్ వేసుకున్నా కానీ వేసుకోకపోయినా కానీ చిన్నుల్లిపాయలు ఎక్కువ తింటే వేడన్నంలో పెట్టుకొని అయినా దర్బాలు ఒలుచుకొని తిన్నా కానీ చాలా మంచిదండి. ఇట్లా ఎండుమిర్చి అన్ని ఇంగువ వేయించుకున్నాం కదండి, అది దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లాగా ఇంగువ ఎండుమిర్చి వేసేసుకొని ఇది అన్న పప్పుకు తాలింపు పెట్టేసానండి. వేగినవి ఇట్లా మాడకుండా వేసుకోవాలి తాలింపు. ఇంక దీనికి మూత పెట్టేసి మనం ఆరేడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తాలింపు అయిపోయిందండి, పోపు రెడీ అయిపోయింది. తర్వాత ఇదిగోండి ఇలాగ వే విజిల్ పెట్టేసి ఆరేడు వచ్చే వరకు ఉడికించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఆ చింతపండు రసం పోసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించి ఉప్పు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి మే మెదిపేసి మనము తాలింపు తిరగబోసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. అసలు అన్నంలోకి వేడివేడి అన్నంలో ఈ పప్పు, నెయ్యి, ఒక నిమ్మకాయ ముక్క, నిమ్మకాయ కానీ నిమ్మకాయ కానీ దబ్బకాయ కానీ ఏదైనా బాగుంటుందండి కాంబినేషను. తర్వాత ఉసిరి ఆవకాయ పచ్చడి కూడా బాగుంటుందండి దీనిలోకి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు, హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఆరేడు విజిల్స్ వచ్చినాక నేను ఆ చింతపండు పులుసు పోసి సాల్ట్ వేసి మెదుపుతాను, అది కూడా చూద్దురుగానండి.
ఒక విజిల్ వచ్చిందండి. అసలు ఆ ఆవిరి బయటికి వస్తే అసలు ఎంత మంచి వాసన వస్తుందనండి. పప్పు ఉడుకుతుంది, వాసన చాలా కమ్మగా ఉంది. వాసన ఇంగువ, ఎండుమిర్చి వాసన, ఆకుకూర వాసన బాగా వస్తుంది. రెండో విజిల్ రావటానికి రెడీగా ఉందండి. రెండోది వచ్చిందండి. ఇట్లానే ఇంకా ఒక ఐదు రావాలి, మొత్తం ఏడు ఏడు వస్తే పప్పు ఉడికిపోయిద్దండి. ఆవిరిపోయినాక నేను మళ్ళీ ప్రాసెస్ చూపిస్తాను. నాకు క్యాన్సర్ ఉందండి. క్యాన్సర్ చెకప్కి హైదరాబాద్ వెళ్ళాను ఒకసారి. ప్రతి ఆరు నెలలకు ఒకసారి హైదరాబాద్ పోతానండి. డాక్టర్ మోహన్ వంశీ గారు, ఒమేగా హాస్పిటల్ అండి. డాక్టర్ గారి పేరు మోహన్ వంశీ. అయితే వాళ్ళు వాళ్ళు స్కాన్స్ చేశారండి. స్కాన్స్ చేసినప్పుడు కిడ్నీలు, అబ్డామిను, నెక్, బ్లాడరు, యూరిన్ బ్లాడరు అన్నీ ఆల్మోస్ట్ స్కాన్లు, బాడీ స్కాను అన్నీ చేశారండి. వాటిల్లో నాకు కిడ్నీల్లో స్టోన్స్ ఉన్నాయని అన్నారు. ఆ స్టోన్స్ ఉన్నాయనేటోడికి మళ్ళా ఇప్పుడే ఉన్నాయమ్మ చిన్న సైజుగా, తర్వాత మళ్ళీ చూద్దామని మాకు మందులు ఇచ్చారండి. అయితే నేను కొండపిండాకు తింటే పోయిద్దని చెప్పారు. కొండపిండాకు ఏమన్నా మా మిద్దె తోటలో లేదండి. అయితే నేను మా వీధిలో ఆకుకూరలు అమ్మే ఆయనకి చెప్తే కొండపిండాకు తెచ్చిపెట్టాడు. అప్పుడు నేను వండుకొని ఫ్రై చేసుకొని తిన్నానండి. పప్పు వండుకున్నాను ఒకసారి, ఒకసారి ఫ్రై చేసుకొని తిన్నాను. మళ్ళీ సిక్స్ మంత్స్కి వెళ్ళేటప్పటికి స్టోన్స్ లేవని వచ్చిందండి స్కాన్ చేస్తే. పోయినాయమ్మా స్టోన్స్ లేవు, నార్మల్ అని వచ్చింది స్కాను అని అన్నారండి. ఇంకా అప్పటి నుంచి నేను మా మిద్దె తోటలోనే నేను రోడ్ సైడ్ పొలాలమ్మట అట్లాగా ఉంటాయి కదండి, ఈ కొండపిండి ఆకుని తెచ్చిచ్చాడు కదా ఆకుకూరల అబ్బాయి, నేను అది మొక్క గుర్తుపట్టి నేను ఆ మొక్క తీసుకొచ్చి మా మిద్దె తోటలో నాటుకొని ఇంకా ప్రతి నెల కూడా టూ టైమ్స్ అట్లా తింటానండి. అది కషాయం కూడా తాగొచ్చు, కషాయం కూడా తాగొచ్చండి. ఇట్లా పప్పు కానీ జ్యూస్ వేసుకొని తాగొచ్చు. దాన్ని ఆ రసం పిండుకొని వడకట్టుకొని ఆకు కొద్దిగా వేసుకొని దాంట్లో ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకొని మిక్సీ తిప్పేసి దాన్ని వడకట్టుకొని డైరెక్ట్గా తాగేసేయచ్చండి. తాగలేని వాళ్ళు కొంచెం నిమ్మ రసం తేనె కలుపుకొని తాగుతారు. నేనైతే డైరెక్ట్గానే తాగుతామండి. ఏ కషాయమైనా కానీ గోధుమ గడ్డి జ్యూస్ కానీ అవన్నీ మేము డైరెక్ట్గా తాగేస్తాం, ఏమి వేసుకోము. పొద్దున్నే మేము కషాయాలు తాగుతామండి. అన్ని ఆకులు కూడా వారానికి ఒక వారం అంతా గలిజేరు, ఒక వారం అంతా అతిబల, ఒక వారం పారిజాతం, ఒక వారం కరేపాకు, ఒక వారం పునర్వ అట్లాగా తాగుతామండి మేము. హెల్త్కి మంచిదని కాదరవల్లి గారు చెప్పారు. ఇదండి ఆకుకూర పప్పు. ఇప్పుడు కట్టేసాం కదా, ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చినాయండి, కట్టేసాను. ఇంకా అది ఆవిరిపోయినాక మనం తీసి ఆ చింతపండు పులుసు వేసి చూపిస్తాను ప్రాసెస్. పప్పు కాంబినేషన్ అండి ఉప్పు మిరపకాయలు. ఈ ఉప్పు మిరపకాయలు పప్పు కలుపుకొని, పప్పులో నెయ్యి వేసుకొని కలుపుకొని ఉప్పు మిరపకాయ నంచుకొని తింటే అదుర్సండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఉప్పు మిరపకాయలు వేయించుకోవాలి. ఇదిగోండి పప్పు ఉడికింది. దీనిలో ఇప్పుడు చింతపండు గుజ్జు వేస్తున్నానండి. ఇది వేసి ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటున్నానండి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్, మనం పప్పులో సాల్ట్ వేసుకుంటాం కదండి అది. చూడండి, పప్పు ఆకులాకులుగా లేకుండా, బద్దలు ఎత్తులు ఎత్తులుగా లేకుండా పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. అందుకే చింతపండు లాస్ట్లో వేసుకున్నానండి. ఒక్కొక్కసారి కందిపప్పు ఉడుకుతాయండి, ఒక్కొక్కసారి ఉడకవు చింతపండు పెడితే. ఇట్లాగా మెత్తగా చూడండి, గరిటికే ఎనిగిపోయింది. పప్పు గుత్తి కూడా అవసరం లేదు. ఇంకా దీన్ని తాలింపు పోసుకుందాము. ఇందాక చూపించాం కదండి తాలింపు, అది గిన్నెలోకి ఇది తీసేసుకొని తాలింపు కలుపుకోవటమేనండి. ఈ పప్పు మనం తాలింపులో వేసేసుకోవాలండి. ఇది రాగుల సంగటి అండి. మేము రోజు మిల్లెట్స్ తింటాము. ఈరోజు రాగి సంకటి చేశాను. ఇది వైట్ రైస్, ఉప్పు మిరపకాయ, కొండపిండాకు పప్పు అండి. పప్పు ఇలా గట్టిగా చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. వీటిల్లోకి నెయ్యి వేసుకొని ఇట్లా ఉప్పు మిరపకాయ సూపర్ టేస్ట్గా ఉందండి. పప్పు చాలా రుచిగా ఉంది, అన్నీ సరిపోయినాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. కొండపిండాకు, రాయి సంకటి, వైట్ రైసు, ఊర మిరపకాయలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దేనిలోకైనా బాగుంటుందండి పప్పు. చపాతీల్లోకి, పుల్కాల్లోకి, రాగి సంకట్లో కూడా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. కొత్తగా చూసేవాళ్ళైతే బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న కామెంట్ చాట్లో ఎలా ఉందో మీరు కామెంట్ చెప్పండి. Okay friends, thank you, bye.